Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి మార్కెట్ ధర ఎలా ఉందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒకటో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో తిరుపతి మార్కెట్ ధర వచ్చేసి టమాటా రేట్ అయితే పర్వాలేదు, ఒక రకంగా అయితే రేట్లు అయితే పెరిగినాయి. సన్నము, నాజూకు, మీడియం సైజు వచ్చేసి ఫిఫ్టీ పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే ఉంది. First and first quality. Second quality వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే ఉంది. అలాగే టాప్ రేట్ వచ్చేసి రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే రేట్ అయితే పోతుంది. టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి మూడు వందలు అయితే నిలిచింది. ఇది ఇవాళ తిరుపతి టమాటా మార్కెట్ అయితే. మంచిగా ఎవరైనా కొత్తగా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.